నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, గురువారం ఏకాదశి వస్తుంది.
నమస్తే అమ్మా.
చైత్ర బహుళ పక్ష ఏకాదశి, వరూధిని ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి? ఏకాదశి ఏకాదశికి విశేషంగా మాట్లాడుకోవడం అనేది ఎప్పట్లాగా ఆ, జరుగుతూనే ఉంది ఎప్పట్లానే. మరి ఇప్పుడు కూడా ఈ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు, ఎట్లాంటి స్విచ్ వర్డ్స్ తో విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందొచ్చు మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను. అయితే మనం ఈసారి ఏకాదశి అని అనుకునేసరికి మనకి బాగా గుర్తొచ్చేది ఏంటి అని అంటే అమ్మ ఉపవాసం ఉండాలి, తప్పకుండా ఉపవాసం ఉండాలి.
హా హా
అయితే ప్రతి ఏకాదశి కథ కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజుకి చెప్తూ ఉంటారనమాట. ఈ ఏకాదశి చేస్తే ఇది ఫలితం అని చెప్తూ ఉంటారు. వరూధిని అంటే ఏంటంటే కవచాన్ని ధరించినది అని అర్థం అన్నమాట.
ఓ
అంటే ఈ ఏకాదశికి ఆ పేరు ఏంటి వచ్చింది అంటే మనకి కవచంగా ఉంటుంది భగవంతుడి దయ అని చెప్పుకోవచ్చు అనమాట.
శక్తి, ఆయన శక్తి, బ్యూటిఫుల్.
ఎలాంటి పా ఎలాంటి పాపాలైనా కూడా తొలగించగలదు. ఎలాంటి పాపాల నుంచి అయినా సరే ఆ రేస్ అనేవి మనకి తగలకుండా చూసుకునే కవచాన్ని మనకి ప్రొవైడ్ చేస్తాడు భగవంతుడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే మరి ఎలాంటి పాపాలు పోతాయి అని అనుకుంటే కనుక శివుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటే కూడా ఈ వరూధిని ఏకాదశి చేస్తే కనుక చేశారట ఆయన. చేసిన వెంటనే ఆ పాపం తొలగిపోయింది అని చెప్పడం జరుగుతుంది.
బాబా
భవిష్య పురాణంలో చెప్పింది ఏమిటి అని అంటే అసలు మోక్షం అనేది లభిస్తుంది ఈ వరూధిని ఏకాదశి చేస్తే కనుక.
బా బా
అంటే ఇలా పుట్టాలి, అలా పుట్టాలి, ఇలా పుడతారు, అలా పుడతారు, ఇవన్నీ బాధంతా ఎందుకు, నెక్స్ట్ అంటే ఏమన్నా మనిషి జన్మ అనేది ఉండాలి.
ఎందుకు ఇవన్నీ?
బాధపడినప్పుడు అనుకుంటాం నెక్స్ట్ అంటూ ఉంటే అసలు ఆడదానిగా పుట్టకూడదు అనుకుంటాం. ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాంటివన్నీ ఏవి లేకుండా అసలు పుట్టుకే లేకుండా జన్మే లేకుండా మన జన్మరాహిత్యం అనేది పొందాలి అని అంటే కేవలం ఆ భగవంతుడు మాత్రమే మనని కరుణించగలడు.
జన్మరాహిత్యం.
ఇలాంటివి చూడు, ఎవ్రీ ప ఏంటి ప్రతి నెలలో రెండు తిథులు వస్తాయి ఏకాదశి. అలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఇరవై నాలుగు దశలు ఏకాదశులు చేస్తే అసలు పాపమంతా తొలగిపోతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. కాబట్టి ఇది తప్పకుండా ఈ వరూధిని ఏకాదశి అనేది చేసుకొని ఆ కవచాన్ని అనేది ఫస్ట్ తొడుక్కుందాం ఫస్ట్.
అంతే కదా, కవచం ఉంటే అదొక షీల్డ్ కదా.
<laughs> కాబట్టి తప్పకుండా చేయాలి అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్,
అంటే మరి మనం ఉపవాసం ఉండాలి. మనం ఏమేమి తినకూడదు ఆ రోజు? ఒకవేళ ఉపవాసం అంటే కుదరలేదండి మాకు అసలు అని అంటే బియ్యము, శనగలు తినకూడదు అనమాట.
కంప్లీట్.
ఆ రోజు తమలపాకులు, తమలపాకులు, పప్పులు కూడా నాలుగు పప్పులు తినకూడదు,
తమలపాకులు తినకూడదు. ఆబ్వియస్ గా తినకుండా అయితే ఉండాలి.
తినకుండా ఉండాలి. అసలు తినకుండా ఉంటేనే మంచిది. మరి మేము ఉండలేము అని అన్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వాళ్ళు మేము చక్కగా ఉపవాసం ఉండి ఆ రోజు విష్ణు సహస్రనామం చదువుకుంటూ అలాగే రామరక్ష స్తోత్రం కూడా చదువుకుంటూ ఉంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రక్ష కావాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ శ్రీ రామరక్షా స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది.
మరి మర్నాడు ఎప్పుడు తినాలక్క?
ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి పారణ సమయంగా మనకి కనపడుతుంది. ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి తినాలి, ఇక్కడ ఏకాదశి నాడు ఇంకోటి ఏం చెప్పారు అని అంటే దానం చేస్తే చాలా మంచిది ఏకాదశి నాడు.
మనం భోజనం చేయొచ్చు.
అంటే ఏదైనా మీరు దానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుంది అంటే వంద కన్యాదానాలు చేసినట్టుగా ఫలితం.
బా బా
ఆడపిల్లని మీరే చేయాలి పెళ్ళి అని అంటారు. ఎందుకు మనం అనుకుంటాం ఆడపెళ్ళి ఆడపిల్లి ఇంట్లోనే ఎందుకు జరగాలి పెళ్ళి, మగపెళ్ళి వాడి ఇంట్లో ఎందుకు జరగకూడదు, వాళ్ళందరికీ మనం ఎందుకు ఆతిథ్యం ఇవ్వాలి, ఇవన్నీ వస్తాయన్నమాట. అంటే ఏంటంటే మన ఆలోచనలు ఎటు వెళ్ళిపోతాయి అని అంటే ఏదో ఆడపిల్లలు తక్కువ కాబట్టి అన్ని వాళ్ళే భరించాలన్నట్టు కాదు. ఇక్కడ ఇచ్చేది కన్యాదానము, చాలా మహోత్కృష్టమైన దానం కాబట్టి, చాలా మహిమాన్వితమైంది కాబట్టి ఆ దానం ఇచ్చే కర్త ఏదైతే దానం ఇస్తున్నాడో, ఎక్కడైనా మేము ఇది బలానా దానం ఇస్తున్నామండి మీరు రండి మీరు కూడా వచ్చి దండం పెట్టుకోండి అని చెప్పినప్పుడు అక్కడ ఆతిథ్యం ఇవ్వాల్సినది కూడా ఆ కర్తే, అవునా? అందుకని దానం స్వీకరించే వాళ్ళకి కూడా ఆతిథ్యం ఇవ్వాలి కాబట్టి ఆడపెళ్లి వారు భోజనాలు అవి అరేంజ్ చేయాలి అని చెప్పడం అన్నమాట.
అంతే కదా, దానం పుచ్చుకునేవాడు ఎప్పటికీ గొప్పే మన ధర్మంలో అయితే కదా, అందుకే ఆయనకి మర్యాద ఇస్తాం అంతే కదా.
అంతే, ఆ మర్యాద ఇస్తాం కదా. మరి అలాంటప్పుడు ఇవన్నీ మనకి ఆలోచనలు చూసుకోవాలన్నమాట. కన్యాదానం చేయడం అనేది ఎంత మంచిదనేది తెలుసుకోవాలి.
ఉత్కృష్టం.
అంటే ఇంకొకళ్ళ వంశాన్ని గర్భాధానం అని అంటారు చూసా, ఇంకొక వంశాన్ని ఉద్ధరించే అవకాశాన్ని కల్పిస్తున్నాం కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అని. అంటే అలాంటి వంద కన్యాదానాలు చేసిన ఫలితం అనమాట. అలాంటి ఫలితం ఈ వరూధిని ఏకాదశి నాడు చేస్తే పాటిస్తే వస్తుంది అని అర్థం.
ఒక్కనాడు ఉపవాసం ఉండి స్వామిని స్మరించుకుంటూ ఉంటే బా అద్భుతం అక్క.
స్మరించుకుంటూ ఉంటే కడుపు నిండిపోతుంది దాంతో.
అసలు ఆ రోజు ఉపవాసం ఉన్నా ఇంకా లేని ఎనర్జీ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే అర్థమవుతుంది కదా.
ఎందుకంటే మనం ఏ తిథులైనా కూడా మనము చంద్రుడికి సంబంధించినవే కదా, ప్రకృతికి సంబంధించిందే కదా.
ఎగ్జాక్ట్లీ, అవును,
ఆ రోజు తినకుండా ఉండడం వల్ల లోపల బాడీ క్లెన్స్ చేసుకుంటుంది అన్నమాట. అంటే ఎక్కడెక్కడో ఉన్న టాక్సిన్స్ అన్నిటినీ లేపేసి ఉపయోగించుకోవాల్సిన ఉపయోగించుకుని అవతల పడేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
రిలీజ్ చేస్తా. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
సో తప్పకుండా ఆ రోజు అన్నం తినకూడదని ఎందుకు అనుకున్నారంటే ఇది అందరూ రీసెర్చ్లో కూడా తేలింది, అన్నం తింటే సరిగ్గా డైజెషన్ అవ్వదండి ఆ రోజు, ఆ ఏకాదశి నాడు, ఆ ఒక్కరోజు ఆ ప్రకృతి ధర్మం వల్ల.
ఆ ఒక్కరోజు
కాబట్టి అది మనం ఫాలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
చేద్దాం. ఒకవేళ కాదండి రకరకాల ఆరోగ్య సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం, మరి కాని పక్షంలో ఏం చేయాలి, ఎటువంటి స్విచ్ వర్డ్స్ చదువుకోవాలంటే ఏం చెప్తారు అక్క?
మీరు చూస్తే గనక ఈ ఈ పాపము వల్లనే మీరు ఏదైనా అనారోగ్యం ఉన్నా క్రితం జన్మ పాపం, ఏదన్నా కోర్టు సమస్యల్లో మునిగి తేలుతున్నారా క్రితం జన్మ పాపం, ఎవరైనా మోసం చేశారా క్రితం జన్మ పాపం, ఇవన్నీ కూడా రిలేటెడ్ ఉంటాయి. సో మరి ఆ పాపము తొలగిపోవాలని కదా మనం వరూధిని ఏకాదశి చేసేది. కాబట్టి శ్రీనివాస అరవింద లోచన
అబ్బా, పేరే ఎంత బాగుందో, శ్రీనివాస అరవింద లోచన.
తప్పకుండా చదవండి. ఆ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అవుతుంది.
నూట ఎనిమిది సార్ల.
ముఖ్యంగా నూట ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉంటే గనక శ్రీనివాస అరవింద లోచన అనేది చాలా బాగా పనిచేస్తుంది. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు టైంకి రావట్లేదండి, లేకపోతే ఊరికే టైం డ్రాగ్ చేస్తూ ఉన్నారండి, మాకు భయంగా ఉంది, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
అద్భుతం అక్క. మరొక్కసారి ఏకాదశి గురించి మాట్లాడుకోవటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకొక విషయం కూడా అడగాలనుకుంటున్నాను. ఇది గురువారం వస్తోంది ఏకాదశి. గురువారం ఏకాదశి ఏమైనా వైశిష్ట్యం ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. మీరు ఒకవేళ కనుక ఎవరికైనా విష్ణు సహస్రనామం చదవడం కుదరట్లేదు, మాకు మాకంత రాదు అని అనుకుంటే కనుక సిద్ధమంగళ స్తోత్రం చదవండి. శ్రీపాద శ్రీవల్లభులు. మీరు చూస్తే అసలు కృష్ణుడే మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభులుగా పుట్టారా అని అనిపిస్తుంది. ఆయన బొట్టు అది చూస్తే కనుక అందంగా
ఎంత అంద అందమైన బా ఆ స్వరూపమే
సుమతి మహారాణి నిజంగా ఎంత అదృష్టవంతురాలు అని అనిపిస్తుంది నాకు.
అంతే.
కాబట్టి తప్పకుండా మీరు సిద్ధమంగళ స్తోత్రం ఒకటి చదువుకోండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే అని చదువుకుంటే కూడా చాలా మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సిద్ధమంగళ స్తోత్రం అయితే లెవెన్ టైమ్స్ చేయమంటారా, వన్ టైమ్ is enough?
Siddhamangala స్తోత్రం అయితే మాత్రం పదకొండు సార్లు చదివితే చాలా మంచిది. అందులో శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో పదవ అధ్యాయం చదివితే చాలా మంచిది.
ఓకే
అందులో స్వామి పూర్వజన్మ పాపం ఎట్లా వస్తుంది, ఆయన ఎట్లా తీర్చేస్తారు, అన్నీ ఎట్లా రిలేటెడ్గా ఉంటాయి అనేది ఆ చాప్టర్లో చెప్తారనమాట.
ఓకే.
మూడేళ్ల పిల్లవాడు అంత కనెక్టివిటీ, అసలు ఇంత కనెక్టివిటీ ఏంట్రా బాబు అనిపిస్తుంది మనకి. పూర్వజన్మలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని కరిగించేసి అది వాడుకుంటాడు అనమాట ఆ స్వర్ణకారుడు.
బా బా దేవుడా,
అది ఆ పాపాన్ని తొలగించుకోవడానికి అప్పులన్నీ అయిపోతాయి ఆ జన్మలో, వచ్చే జన్మలో, ఇప్పుడున్న జన్మలో, క్రితం జన్మ పాపం మూట కట్టుకొని అది దొంగ సాధువుగా తిరుగుతూ ఉంటాడు ఇంకా వాళ్ళని, అది అప్పు వాళ్ళని ఇది చేయడానికి, అవునా?
అంతే కదా. ఓ బా
ఆ తిరుగుతూ ఉన్నప్పుడు అతన్ని ఎలా ఎలా అని అంటే అతనికి ఈ చెంబుని దానం చేస్తే కనుక మంచిది అని చెప్పి ఆ చెంబు ఏదైతే దానం తీసుకుంటాడో అది కరిగించిన దాంతోనే ఆ చెంబులు రెడీ అవుతాయి అన్నమాట.
బా
సో చూడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో. మళ్ళీ ఆ పాపం అప్పు చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఎవరు శ్రీపాద శ్రీవల్లభుల తండ్రి. ఆయన అప్పు చేసేసరికి ఆ షావుకారు ఏం చేస్తాడు, ఆ సొంతిల్లు లాగేసుకుందాం అని అనుకుంటాడు.
బా.
ఆ ప్లాన్ ప్రకారంగా ఉండేసరికి ఆ షావుకారు రోడ్డు మీద వీధిని పడతాడు. బుట్టలో ఒక చెంబిస్తారు అంతే స్వామివారు. ఆ చెంబులో నుంచి నీకు తినడానికి బీరకాయ పప్పు అన్నము ఉద్భవిస్తుంది. నువ్వు ఎవరికన్నా పెట్టాలనుకుంటే ఒకటేసారి ఎంతమందికి పెట్టాలనుకున్నావో పెట్టేసే, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ అదే బీరకాయ పప్పు అదే అన్నమే వస్తుంది అనమాట. కాబట్టి అట్లా ఆ బీరకాయ పప్పు కడుపు నిండుతుంది శంకరభట్టుకి. అసలు చదువుతూ ఉంటే బీరకాయ పప్పు అంత బాగుంటుందా అనిపిస్తుంది మనకన్నమాట. కాబట్టి ఆ అధ్యాయం చదవండి.
చదువు
చదివితే అసలు నిజంగా స్వామివారే చెప్పించారు అనిపిస్తుంది నాకు. మీరు చూడండి, ఆ అధ్యాయం మనం పదో అధ్యాయం గురించి చెప్పాము. క్రితం జన్మ పాపకర్మలు కలగడా కరగడానికి ఈ అధ్యాయం చదవమని ఉంటుంది.
మళ్ళీ కరెక్ట్, కనెక్ట్ కనెక్ట్ అలా అయింది.
నాకు వెంటనే ఇంకేమన్నా ఉందా గురువారం అనేసరికి నాకు స్ఫురణకి స్వామివారే తీసుకొచ్చారు.
అమేజింగ్ అక్క. స్ఫురణకు
తప్పకుండా మీకు మీకు ఎవరికైనా అవకాశం ఉంటే గనక, బుక్ లేకపోతే ఆన్లైన్లో గూగుల్లో
పీడిఎఫ్ దొరుకుతుందా? ఎక్స్ప్లెయిన్ చేశారు. వరూధిని ఏకాదశిని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఏకాదశిని ఎటువంటి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. రెండే రెండు రోజులు ఆ, నెలలో ఖచ్చితంగా వినియోగించుకుందాం. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.